Hello friends, welcome to my channel RS Tailoring. Happy Sunday అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను సింపుల్గా ఒక శారీకి అయితే లేస్ వేద్దామని చెప్పేసి నేను షాప్కి వచ్చాను. అదిగోండి, షాప్ దగ్గర లేసులు ఎలా ఉన్నాయి ఏంటి అని మీకు చూపిస్తున్నాను చూడండి. సింపుల్గా నాకైతే 2-3 రకాలు దీనికి మ్యాచ్ అయినాయి కనిపించినాయి అనమాట. అందులో ఏది బాగుంది అని చూశాను. ఇదిగోండి, ఉన్నాటిలో ఇది కొంచెం బాగుంది అనిపించింది. బట్ కానీ ఇంతకు మించి ఇంకా రెడ్ కాంబినేషన్తో మ్యాచ్ అయ్యి నాకు మళ్ళీ ఒకటి దొరికింది లేసు. ఇది ఒకవేళ బాగుంటుందేమో అని చూశాను, కానీ ఇది కూడా బాగోలేదు. ఇది బాగుంది అనిపించింది. సరే ఫైనల్గా ఇంక ఇదే తీసేసుకుందాము అనుకునేటప్పటికీ అలా ఒకసారి మళ్ళీ చూస్తే అదే స్టైల్లో రెడ్ బార్డర్ ఉన్నది కనిపించింది ఫ్రెండ్స్. నాకు చాలా నచ్చింది ఈ లేస్ అయితే, ఎందుకంటే మనది రెడ్ శారీ కాబట్టి మధ్యలో మనకి ఇది గోల్డ్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి రెండింటికి కాంబినేషన్ బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాను. అగో లేస్ అయితే వేసేసాను ఫ్రెండ్స్, లేస్ వేస్తున్నాను. మీకు ఆల్రెడీ ఒక వీడియోలో లేసు మూలలు ఎలా వేసుకోవాలనేది ఒక షార్ట్లో అయితే పెట్టాను. మీరు కావాలనుకుంటే వీడియోలోకి వెళ్ళి చూడొచ్చు, ఎవరైనా కొత్త వారు లేస్ వేసుకోవాలి ఎలా వేసుకోవాలి అనేది. ఓకే నా ఫ్రెండ్స్, ఫైనల్గా లేస్ వేయడం అయితే అయిపోయింది. దీని మీద బ్లౌజ్ ఎలా స్టిచ్ చేస్తానో చూద్దాము. బుట్ట చేతులు పెట్టి లైట్గా అంచు వేసాను. ఇదేంటి మగ్గం వర్క్ చేయించాను కంప్యూటర్ వర్క్ అని అనుకుంటున్నారా? కంప్యూటర్ వర్క్ అయితే కాదు ఫ్రెండ్స్, ఇది కూడా లేసే. నాకు ఆ షాప్లోనే దొరికింది, విడిగా లూజ్గా ఇచ్చారు. అంటే లూజ్ అంటే ఒక 2 మీటర్స్ కావాలి అంటే విడిగా ఇచ్చారనమాట. ఆ లేస్ వేయడం వల్ల అచ్చం మన కంప్యూటర్ వర్క్ చేయించుకున్నట్టయితే లుక్ వచ్చింది. శారీ చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే భలే నచ్చింది. అదిగోండి లేస్ చూసారు ఎంత బాగుందో. మెడకి కూడా వేసింది లేసే. అసలు లేస్ అంటే ఎవ్వరూ నమ్మలేదు, చాలామందికి చూడడానికి కంప్యూటర్ వర్క్లా ఉందనేసి అన్నారు. ఓకే ఫ్రెండ్స్, అందరూ అంటాం కాదు, మీరు కూడా చెప్పాలి కదా నాకు, అప్పుడే హ్యాపీ. మీ అందరికీ నా వీడియోస్ నచ్చినాయి అనుకుంటున్నాను. నచ్చితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ఇంత రిస్క్ చేసి వీడియోస్ తీస్తున్నాను కదా ఫ్రెండ్స్, కొంచెం ఒక్క లైక్ బటన్ కొట్టండి ఫ్రెండ్స్.